పోలీస్ స్టేషన్ పరిధిలోని నాచారం గ్రామ శివారులో ఒక ఇరవై ఆరు సంవత్సరాల మహిళా మృతదేహం రోడ్డు పక్కన పడిందని మార్నింగ్ ఇన్ఫర్మేషన్ రావడం జరిగింది. వెంటనే ఆ సమాచారం అందుకున్న తర్వాత గౌరారం ఎస్ఐ, సిఐ మరియు ఇద్దరు సంఘటనా స్థలానికి చేరుకొని విచారించగా ఆమె పక్కనే ఉన్న ఇస్లాంపూర్ చెందిన కల్పనగా గుర్తించడం జరిగింది. ఆమెకు ఐదు సంవత్సరాల కింద మ్యారేజ్ అయింది. చేగుంట మండలానికి ఇవ్వడం జరిగింది. తర్వాత ఆరు నెలల క్రితం భర్తతో మనస్పర్ధలు వచ్చేసి తల్లిగారి ఇస్లాంపూర్లో ఉంటుంది. దీన్ని హత్య కేసును కేసు నమోదు చేసుకున్న తర్వాత విచారించగా చేగుంటలో ఈమె తరచూ చేగుంటలో తిరుగుతుంది, అక్కడే బస్టాండ్ సమీపంలో ఉంటుంది అని తెలియడం జరిగింది. ఆమె వివరాలను సేకరించిన తర్వాత మరియు సీసీ కెమెరాలన్నీ చెక్ చేస్తే ఈ హత్యకు కారణము చేగుంట మండలానికి చెందిన ఈ పెంటయ్య, వెల్దుర్తి మండలానికి చెందిన పెంటయ్య ఈ హత్య చేసినట్టుగా మనకు నిర్ధారణ అయింది. గత నెల రోజులుగా ఈ కల్పనతో పరిచయం ఏర్పడి తరచూ కలుస్తున్నారు. ముప్పై ఒకటో తేదీ నాడు చేగుంటకు రమ్మని ఆమె పిలువగా బస్టాండ్ సమీపంలోకి వచ్చినారు. ఇద్దరు కలిసి ఒక టాటా ఏస్ వాహనంలో చేగుంటలో బీరు బిర్యానీ తీసుకొని నాచారం గ్రామం సమీపానికి రావడం జరిగింది. అక్కడ బీరు బిర్యానీ తాగి తిన్న తర్వాత ఆమె ఒక పదివేల రూపాయలు నాకు ఇవ్వాలి, లేకుంటే నిన్న కేసు పెడతానని అతను డిమాండ్ చేయడంతో అతను ఆ వెహికల్లో ఉన్నటువంటి తాడును ఆ కల్పన మెడకు స్ట్రాంగులేట్ చేసి హత్య చేయడం జరిగింది. తదనంతరం నాచారంకు ఒక కిలోమీటర్ దూరంలో రోడ్డు పక్కన శవాన్ని పారేసి అతను వెళ్ళడం జరిగింది. అనంతరం ఆమె యొక్క ఫోన్ను తీసుకెళ్లి ఆ రోడ్డు పక్కన డ్యామేజ్ చేసి పడేసినాడు. ఇతనికి పెంటయ్యకి ఇంతకుముందు వివిధ ప్రాపర్టీ అఫెన్స్లో సిమిలర్ టైప్ ఆఫ్ కేసులో ఇన్వాల్వ్ ఉన్నాడు. మనోహరాబాదు మరియు మెదక్ టౌను, కామారెడ్డి, గజ్వేల్ లాంటి పోలీస్ స్టేషన్లో ఇతని మీద ఈ దొంగతనం కేసులు మరియు సిమిలర్ టైప్ ఆఫ్ ఎక్స్టార్షన్ కేసులు, రాబరీ కేసులు ఇతనిపై నమోదై ఉన్నాయి. ఈ అతని యొక్క సీసీ ఫుటేజ్ ఆధారంగా మూమెంట్ అంతా కలెక్ట్ చేసిన తర్వాత ఇతన్ని అరెస్ట్ చేయడం జరిగింది. అతని వద్ద నుండి మృతురాలి యొక్క సెల్ ఫోను మరియు హత్యకు ఉపయోగించిన తాడు, ఆ ట్రాన్స్పోర్ట్ చేయడానికి ఉపయోగించిన వెహికల్ అన్ని రికవర్ చేయడం జరిగింది. ఈ కేసులో gajwel రూరల్ సిఐ మహేందర్ రెడ్డి మరియు గౌరారం ఎస్ఐ కరుణాకర్ రెడ్డి ఆధ్వర్యంలో టీంలంతా నిరంతరం పనిచేసి రాత్రింబవళ్ళు అక్యూజ్డ్ ట్రేస్ చేసి పట్టుకొని రావడం జరిగింది.